ఆచంట మండలం భీమలాపురం గ్రామంలో మాజీ మంత్రి వర్యులు ఆచంట శాసనసభ్యులు పితాని సత్యనారాయణ మంగళవారం పల్లె పల్లెకు మన పితాని కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రజల సమస్యలను ముఖాముఖిగా అడిగి తెలుసుకున్నారు. గ్రామ ప్రజలు వివరించిన సమస్యలను వెంటనే పరిష్కరించేందుకు సంబంధిత శాఖల అధికారులను ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా పితాని సత్యనారాయణ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ 6 పథకాలన్నీ ఒక్కొక్కటిగా అమలు చేశామని అన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి రైతులకు భరోసా ఇచ్చామని అన్నారు. ఏటిగట్ల నిర్మాణ పనులకు 12 లక్షలు నిధులు మంజూరు చేశామని, భీమలాపురం గ్రామంలో రోడ్ల మరమ్మతుల కోసం వెంటనే గుంతలను పూడ్చే కార్యక్రమాన్ని చేయాలని అధికారులను ఆదేశించారు. జగనన్న కాలనీకి మంచినీరు లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారని తెలుసుకుని త్రాగునీటిని అందించే కార్యక్రమాన్ని వెంటనే ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. విద్యా విధానంలో కొన్ని మార్పులు తీసుకువచ్చాం. యువతి యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించాం. మెగా డిఎస్సి వలన కొంతమంది నిరుద్యోగం తొలగించి టీచర్ పోస్టులు భర్తీ చేయగలిగాం. ముఖ్యమంత్రి చంద్రబాబు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చే కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుందని, ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నంగా ఉన్నప్పటికీ వాటన్నింటినీ అధిగమించి కూటమి ప్రభుత్వం ముందుకు దూసుకుపోతుందని పితాని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, మండల స్థాయి అధికారులు, అధిక సంఖ్యలో గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మీ సమస్యలు చెప్పడానికి ప్రయత్నం చేసిన మీ అందరూ కూడా ధన్యవాదాలు అర్పించుకుంటా ఉన్నాం. ప్రధానంగా మీకు ఒక్కొక్క సమస్యగా చూసినట్టయితే ప్రధానమైన సమస్య ఏటిగట్టు రహదారి. దాంట్లో ఆల్రెడీ డబ్బులు శాంక్షన్ చేశా, దాన్ని కూడా రోడ్డు వేస్తా ఉన్నా. ఎంత ఇచ్చాం అమౌంట్? 12 లక్షలు వేసాం. మీ బోతులన్నీ పూర్తి చేస్తాం. బ్లాక్ మెటల్తో రోడ్డు వేస్తా ఉన్నా. బ్రిడ్జ్ కాడి నుంచి ఆత్మ వరకును కింద కూడా కొంత స్లోప్ చూపిస్తాం. ఓకే, ఇంకా మీరు అమ్మవారి టెంపుల్కి ర్యాంప్ అడుగుతా ఉన్నారు. వచ్చే ఇప్పుడే అడిగారు కనుక తొందరలో చూద్దాం దాన్ని. జగనన్న కాలనీ రోడ్ లేదు, నీళ్ళు లేవు. సెక్రటరీ అమ్మ, జగన్ కాలనీ ఇమీడియట్గా డ్రింకింగ్ వాటర్ కావాలి. ఆర్డబ్ల్యూఎస్ అధికారి చూసుకో, ఇమీడియట్గా 2 రోజుల్లో ఎక్కడ డబ్బు ఉన్నా లేకపోయినా ముందు పైప్ లైన్ తర్వాత బిల్ ఇస్తాను. డ్రింకింగ్ వాటర్ ప్రధానంగా మనం ఇవ్వాలి. ఈ ప్రభుత్వంలో మాకున్నది పేదవాడి కాలనీ, జగనన్న కాలనీ. జగన్మోహన్ రెడ్డి సొంతం కాదు, పేదవాడికి సంబంధించిన కాలనీలో రోడ్లు వేయడానికి సిద్ధంగా ఉన్నాం. డబ్బులు లేవు, కొంత ఇబ్బంది పడ్డా ప్రధానమైన రాజధాని కొంత నేను వేసి మీకు సహకారం అందిస్తానని చెప్తా ఉన్నా. 3,000 రూపాయలు ఉంటే పెన్షన్ 4,000 చేసాం, వచ్చిన నెలలోనే ఇచ్చాం. 3,000 వికలాంగుల పెన్షన్ ఉంటే 6,000 చేసాం, ఇవ్వలేదా? ఈవేళ బెడ్ రిటర్న్ ఉంటే 10,000 నుంచి 15,000 కూడా 100% వికలాంగుల సర్టిఫికేట్ ఉంటే ఇస్తా ఉన్నాం. ఇది హృదయంతో కూడుకున్నది, మానవత్వం కలిగిన ప్రభుత్వం అని చెప్పడానికి వచ్చాం. ఈరోజు టీచర్స్ సంబంధించినంత వరకు ఈ మండలంలో 37 మంది బీఈడీ టీచర్లు అయ్యారు. వారికి అభినందనలు, ధన్యవాదాలు అర్పించుకుంటాం.
కారణం నిరుద్యోగ యువతలకు కొంతమంది కానీ ఉద్యోగాలు ఇవ్వగలిగాము. ప్రతి పాఠశాలలో ఉపాధ్యాయులు లేని పాఠశాల ఉండకూడదని ఆలోచన చేస్తూ ఉన్నాం. విద్యా విధానంలో మార్పు తీసుకొచ్చాం. ప్రతి క్లాస్కి ఒక టీచర్ ఉండాలి, 5 క్లాసులకు ఒక టీచర్ ఉండకూడదు అంతే కొన్ని స్కూళ్ళు కూడా కలిపాం. కొంత ఇబ్బంది కలుగుతోంది. కారణం ఏంటంటే ఈ అబ్బాయి వెళ్ళాడో లేదు చూడలేదు, మా ఇంటికాడ ఉంది స్కూలు, పంపించేసాం. 5 క్లాసులు ఒక టీచర్ ఉండేవాడు. ఆ విధానం కరెక్ట్ కాదు. ప్రతి క్లాస్కి ఒక టీచర్ ఉండాలా, విద్యార్థికి సంబంధించిన తెలివితేటలు ఎప్పటికప్పుడు అంచనా వేయాలి, అతను సరిచేయాలి. ఆ పేదవాడి కుటుంబంలో ఆ తెలివిదైన విద్యార్థిగా తయారవ్వాలి, సమాజంలో సేవ చేయాలి, ఆ కుటుంబాన్ని ఆర్థికంగా పెంచాలి అని ఆలోచన చేస్తున్న ఈ ప్రభుత్వం ఆలోచన చేయదా? మీరు ఇచ్చిన అవకాశాన్ని చేయడానికి ఉన్నంత వరకు చేస్తా ఉన్నాం. గ్యాస్ కనెక్షన్ ఇచ్చాం, 3 గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఇస్తా అని చెప్పి అప్పుడే 2 సిలిండర్లు ఇచ్చాం. తల్లికి వందనం పడ్డోళ్ళు ఎవరున్నారా? ఇల్లు కావాలని అడుగుతా ఉన్నాం. ఇల్లు డెఫినెట్గా మేము శాంక్షన్ చేస్తాం, మొదలు పెడతా ఉన్నాం. ఇంకా ఈ నెల వచ్చే నెలలో మీరు ఆన్లైన్ చేస్తారు. ఆన్లైన్ ఓపెన్ అవ్వట్లేదు, డెఫినెట్గా ఆన్లైన్ ఓపెన్ అయింది, మీకు ఇల్లు కూడా శాంక్షన్ చేస్తాం. ఎన్నో ఉన్నాయి. మీ గ్రామంలో హెల్త్ సెంటర్ శాంక్షన్ అయింది, 36 లక్షలతో త్వరలో పరిచయం చేస్తా ఉన్నాం. ఓ మంచి కార్యక్రమం వచ్చింది, ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేశారు. దానికి గ్రామంలో స్థలం కావాలి అనుకున్నప్పుడు స్థల సేకరణలో కూడా సహకరించారు. అంచేత ఇటువంటి కార్యక్రమాలు సహకరించే వారికి ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు. వారికి కృతజ్ఞత భావాలు ఉండాలి, నాతో పాటు మీకు కూడా. మోడీ గారి ప్రభుత్వం సహకరించిన సందర్భంగా మనందరి తరఫున మోడీ గారికి అభినందనలు.